ఇప్పుడు ఇక్కడ వేప చెట్టు వచ్చేసి మొత్తం ఆకులు మా కరివేపాకు చెట్టుకు వచ్చేసి
వేప చెట్టు కాదు, కరివేపాకు చెట్టు.
అయిపోయినాయి అన్నీ కట్ చేసేస్తున్నానండి. హాయ్, నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to life at farmhouse. ఇప్పుడు ఏంటంటే ఇవి అయిపోయినాయి అండి. అయిపోయినాయి అన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసేసి అయితే టమాటాలు అయిపోయినాయండి. అవి వస్తానన్నారు వేరే వాళ్ళు, మొక్కలన్నీ తీసేయడానికి నీళ్ళు పట్టేసి ఉంచమంటే నీళ్ళు పట్టేసి ఉంచమన్నారు. నీళ్ళు పట్టేసి ఉంచితే నాని అనుకోండి తేలిగ్గా తీసేయడానికి వస్తాయి కదా, అవి తీసేద్దామండి. ఏమన్నా ఉంటే చిన్నగా కొన్నిగా ఉన్నాయి వంకాయలు, పచ్చిమిర్చి, అవి మనం కోసేసుకుని మొత్తం ఇంకా తీసేద్దామండి మొక్కలు. తీసేటప్పుడు ఏ విధంగా తీసేస్తున్నారు, ఏ విధంగా మనం తర్వాత చేస్తామనేది మీకు చూపిస్తానండి. అలాగే మామిడి చెట్లకి అయితే పూత వచ్చింది కదా, ఇట్లా అయిందండి బ్లాక్. ఆ రోజు నర్సరీ దగ్గర తీసుకున్నాం కదా, చూసుంటారు మీరు. ఇట్లా ఇదిగో పిండి వచ్చిందండి, పిండి మంచి పూత వచ్చింది చెట్లన్నీ. అగో బ్లాక్గా మాడిపోయినట్టు అవుతుంది. వాళ్ళు కొట్టమన్నారు మందు, పర్వాలేదు కొట్టచ్చు మేడం అని చెప్పారు. ఇప్పుడు కొడతాకి అగో వచ్చారు. ఏ రకంగా కొట్టేది కలిపేటప్పుడు చెప్పు చూపిస్తానండి. ఎంతెంత వేయాలనేది చూపించి వేస్తాను.
ఆ!
ఇప్పుడు ఈ చెట్లకు నీళ్ళు ఎందుకు పడుతున్నాం అంటే సార్, ఈ చెట్లు అనేవి తీసేసేయాలి, పీకేసి కొత్త చెట్లు నాటడానికని ఈ నీళ్లు పడుతున్నాం. ఇది ఇంతకంటే ముందు టూ త్రీ టైమ్స్ సేమ్ ఇవే వెరైటీస్ వేయడం వల్ల పూత బాగా రావడం లేదు, పురుగులు అవి ఇవి కొంచెం దీన్ని మళ్ళీ క్లీన్ నీట్గా క్లీన్ చేసి వేరే చెట్లు నాటుదామని ప్లాన్ చేస్తున్నాం.
ఉప్మా కోసం, భోజనం కోసం ఒక ఆకు కోసేసానండి, అరటాకు కోసేసాను. అయితే ఇవి ఉప్మా తినేసిన తర్వాత చాలా పనులు ఉన్నాయి. అవి ఏమేం పనులు అనేది మీకు చేసి చూపిస్తాం. మీరు నన్ను చూసి మీరు ఎంజాయ్ చేయండి, నేను ఎలా చేస్తున్నాను పని అది చూసి మీరు ఎంజాయ్ చేయండి. మంచిగా అరుగులన్నీ కడిగేసి మొక్కలు అన్నీ, కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి మొక్కల కింద నీళ్ళు పట్టేశాడు భాస్కరు.
అది
అయితే అవి తీసే ఈజీగా లాగడానికి వస్తాయని చెప్పేసి మొక్కలన్నీ నానిపేసి ఉంచాడు అనమాట. వెళ్ళి కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి కోసేసుకుంటాను, తర్వాత పీకడమే ఇంకా మొక్కలు, పనే పని. రండి. లోపు మనం కొంచెం సిట్అవుట్ అయ్యి చాలా దుమ్ముగా ఉన్నాయి.
వచ్చావారా?
వచ్చావా? తెలిసిపోయింది దారి ఈసారి. మా మున్నగాడికి బాగా దారి అలవాటు అయిపోయినట్టు
పైన పెట్టు, కింద ఎందుకు పెట్టు, పైన పెట్టు.
బాగా దుమ్ముగా ఉందండి. ఒకసారి సిట్అవుట్ అరుగు మనం నీట్గా కడిగేసుకుని తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కొన్ని, ఆ మొక్కలు తీసేస్తున్నాము. ఆ పచ్చిమిర్చి కోసేద్దామండి. ఈ చెట్టు కూడా కొంచెం పైన కొట్టిస్తే అయిపోతుందేమోనండి సమానంగా.
ఉమ్.
కత్తి తీసుకొస్తా కొట్టేసి.
షూ షూ తడిసిపోద్ది.
వాటర్ అయితే మాకు మంజూరు వాటర్ పడిందండి, చాలా బాగుంటాయి. మా మా ఫామ్ హౌస్లో వాటర్ చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. క్లీనింగ్ అంతే. ఇది మందార చెట్టు బాగా ఎక్కువయింది, నేను కొమ్మలు కొట్టేస్తా సరేనా? నీట్గా వస్తుంది, గుబురుగా వస్తుంది. నేను చేయవలసినవి చాలా పనులు ఉన్నాయి, కొన్ని కొన్ని నేను చేసేస్తా. భాస్కర్ చేయవలసిన పనులు భాస్కర్ ఉన్నాయి, భాస్కర్ చేసేస్తాడు, అయిపోతాయి, తొందరగా అయిపోతాయి.
దీంట్లో నీళ్ళు కలపడానికి అనమాట ఇది.
కొలత తెలుస్తుంది కదా.
ఆ!
ఒక మొగ్గు వచ్చేసి ఒక వన్ లీటర్ ఉంటుందా చూడు.
హ్మ్. హ్మ్. అవును.
అది మందు కొట్టడానికి క్యాన్ అనేది అట్లా వెనకాల తగిలించుకుని మనం దాన్ని పుష్ చేస్తే ఉంటే వస్తుంది.
మీరు చేయండి సార్.
దాన్ని ఇట్లా ఊపవలసింది లోపల.
మన
ఇది వాళ్ళు మనకి నర్సరీ మేళ అక్కడ తెచ్చాం కదండి ఎగ్జిబిషన్ దగ్గర, ఆ మెడిసిన్ వేసి పూతకైతే కొట్టమని చెప్పారు కదా, ఇదిగో కొడుతున్నారండి మా వారు.
యా యా
ఇదిగో పూత వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది పూత వచ్చి. ఇగో పిందులు అయితే ఇట్లా రాలిపోయినాయి అనమాట. పూత కూడా చాలా హెవీగా రాలిపోయింది. ఆగో పిందులు అలా రాలిపోతున్నాయి, అందుకని కొట్టడం జరుగుతుంది. మెడిసిన్ అనేది తీసుకొచ్చాం కదా, కొట్టడం జరుగుతుందండి. ఇట్లా మనకు వచ్చేసి మూడు మొక్కలు ఉన్నాయి.
అలవాటు అయిపోతుంది. చిట్టిబాబు సార్ హౌస్ ఫామ్ హౌస్లో కొన్ని ఫ్రూట్స్ చెట్లు నాటినామండి. అటు పూతకు పురుగేదో పట్టిందని ఆర్గానిక్ మెడిసిన్ కొట్టడం జరుగుతుంది. ఇంతకంటే ముందు సార్ వచ్చేసి ఆ రెండు మామిడి చెట్లకు కొట్టారు, ఇప్పుడు నేను కొడుతున్నాను. సార్కి ఏదో కొంచెం రాదు కదా, ఇది చూడండి. సార్ వాళ్ళు వచ్చేసి సాటర్డే సండే ఎవ్రీ ఫెస్టివల్కి ఇక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళకు ఫామ్ ఫార్మింగ్ అంటే చాలా ఇంట్రెస్టెడ్ కాబట్టి మేడం అక్కడ మిరపకాయలు తెంపడం జరుగుతుంది. సార్ వచ్చేసి ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నారు రివ్యూస్ కోసమని.
ఆ! అక్కడ ఎక్కువ బాగా బెట్లు ఎక్కితే పైనుంచి వస్తది.
ఇప్పుడు ఇక్కడ వేప చెట్టు వచ్చేసి మొత్తం ఆకులు మా కరివేపాకు చెట్టుకు వచ్చేసి కరివేపాకు చెట్టు వచ్చేసి మొత్తం ముడతలు పట్టడం ఉంది.
వేప చెట్టు కాదు అది, కరివేపాకు చెట్టు. హ్మ్.
దానివల్ల దీనికి మందు కొడుతున్నాము. ఒక వన్ వీక్ తర్వాత దీని మొత్తం రిజల్ట్ అనేది మీకు తెలుస్తుందండి.
చూద్దాం. అవునవును.
ఎందుకంటే కొట్టాలంటే కొట్టేయచ్చు, కాకపోతే ఇంతకాలం ఇంత ఇన్ని రోజులు పెంచి కోయడం వల్ల బాధ అనిపిస్తుంది, అట్లానే వదిలేస్తున్నాం.
అవును. అవును.
నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో దీని గురించి మీకు చూపిస్తామండి ఏందనేది.
కరివేపాకు చెట్టు ఆ పక్కన కూడా కొట్టు. ఆ! ఆ! ఓకే.
రైట్. ఈ దానిమ్మ చెట్టు నాటి టూ ఇయర్స్ అవుతుంది. ఇది ఆరు నెలలకు ఒక పూత వస్తుందండి. మందు కొడుతున్నాం చూడండి, పచ్చగా ఉంది చెట్టు. ఇది ఇది జామ చెట్టు అండి. ఇది ఇది పసుపు కలర్ పూత మొత్తం ఆకులు మొత్తం పసుపు కలర్ వచ్చేసింది. దానికి వెళ్ళి కొడుతున్నాం దీన్ని మందు.
ఆ నారింజ చెట్టు కొట్టు పక్కన.
యా రైట్.
హ్మ్.
ఈ చెట్లను పెంచడం విధంగా సార్ బర్డ్స్ అంటే చాలా ఇష్టం. మనుషులు కోసుకొని తింటే బాధ తినొద్దు అంటాడు. ఏమున్నా బర్డ్స్ కోసం అని చాలా సార్ కేర్ తీసుకుంటాడు. బర్డ్స్ కోసం అని అక్కడ ఏమంటారు సార్ దాన్ని, దాన్ని ఏమంటారు ఫుడ్ దాన్ని ఏమంటారు, అది
ఫుడ్ ఫుడ్ పెట్టాం. కొర్రలు.
కూరలు కాదు సార్, చెప్దాం సార్. స్టేజ్ స్టేజ్ ఏంటి సార్ అది?
ఆ! Sit out. Sit out.
ఇదేం చెట్టు? బాదం.
ఇది బా ఇది బాదం చెట్టు అండి. దీనికి మందు కొడుతున్నాం. కొంచెం సమ్మర్లో రూమ్ని కప్పేస్తుందని నీడకని, ఏసీకి బాగా కూల్ ఉంటుంది.
ఇది మెహందీ చెట్టు.
దీనికి మందేం కొడతలేమండి. ఇది మైదా చెట్టు. ఈ ఫామ్ హౌస్లో డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు నాటడం జరిగింది.
పోయింది బొప్పాయి.
ఇది వచ్చేసి మున్న water five water water five
ఏం చెట్టు సార్ ఇది?
Water apple.
water apple.
ఇది వాటర్ మిలన్ చెట్టు అండి.
వాటర్ మిలన్ కదా, వాటర్ యాపిల్.
ఇది వాటర్ యాపిల్ చెట్టు అండి. పక్కన వచ్చేసి అరటి చెట్టు. సార్ ఈ రూమ్ చుట్టూ మొత్తం అన్ని చెట్లే నాటడం జరిగింది. మీకు బర్డ్స్ కోసం అని సార్ డిఫరెంట్గా ఏదో ప్రేమతోటి వాటిని పెంచాలని ఫుడ్ ఫుడ్ మెయింటైన్ చేయడం జరిగింది. వాటర్ అయినా పెట్టేసి వెళ్తాడు ఎవ్రీ వీక్. అది చూపియండి సార్, అది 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 ఆ బర్డ్స్ కోసం పెట్టింది.
చూపిస్తా.
ఇదిగో ఇదేనండి సార్ చెప్పింది.
తమల చెట్టు, తమలపాకు చెట్టు
బర్డ్స్ కోసం అని ఇక్కడ విత్తనాలు వేయడం జరిగింది సార్. మా ఫామ్ హౌస్లో కుక్క ఉందండి,
ఆడి పేరు మున్నా.
మొన్న
కుక్క పేరు మున్నా. రైట్ ఉందా ఒకసారి
అది కొట్టే మొత్తం బాగా ఈ చెట్లకు కొట్టే, ఇప్పుడు చెట్లకు దాని కాదు,
ఏం రబియా
ఇది
ఓకే.
బుర్ర లైట్గా
అది దొరకచ్చు చూడండి.
పారదు.
ఇట్లా తీసిన దాన్ని మీరు ఏం చెప్పేస్తారు అక్కడ మామిడి చెట్టు కింద
కవ్య
నిమ్మకాయ
ఏం సార్ మీరు చెప్పండి.
కుమార్ చెప్తాడు
చెప్పాలి, ఏమని చెప్పాలి
అదా, ఇది ఎలా పడుతున్నారు అన్నది చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు.
అంటే ఏం చెప్పాలంటే కష్టం.
చెప్పాలి చెప్పాలి.
నువ్వే చెప్పుదా భాస్కర్,
లే
బట్ నువ్వేదా
లే అట్లా కాదు,
యూట్యూబ్ ఛానల్ పెడతాన్నా చెప్పాలి కుమార్ నువ్వు.
చెప్పాలి అన్ని ఎక్స్పీరియన్స్. లే లే చెప్పు చెప్పు.
బయోమిన్.
బయోమిక్ ఇక్కడ ఉంది బయోమిక్
బయోమిన్, ఓకే. బయోమిన్ ఫ్రూట్స్కి వచ్చేసి ఫ్రూట్ ఈ పండ్ల చెట్లకు వచ్చేసి హండ్రెడ్ గ్రాము.
అవును,
మనకు కూరగాయలు ఏం చెట్లు అంటారు? వెజిటేబుల్సా?
వెజిటేబుల్స్ చెట్లు
వెజిటేబుల్సా?
వాటికి ఫిఫ్టీ గ్రామ్స్ అంతే.
బిర్యానీ ఆకుది తీసుకొచ్చాం కదండి, లక్కీ ప్లాంట్ మనీ వస్తుంది అన్నారు కదా, ఆ చెట్టు పెట్టడానికి ఇక్కడ నేను తవ్వడం జరుగుతుందండి. అది ఎండ ఉండాలన్నారు, అందుకే బాగా అక్కడ అంతా కంజెస్టెడ్గా ఉంది.
కంజిస్టెడ్ అంటే ఇరుకుగా ఉన్నది.
ఇరుకు ఇరుకుగా ఉంది చెట్లు. ఆ పార కావాలి మన భాస్కర్ దగ్గర ఉంది.
అంటేనే ఇది మంచిగా కరిగిపోతుంది.
ఇదేనండి లక్కీ ప్లాంట్ అనుకుంటాం కానండి, నిజంగానే మన మనకి ఇష్టమైన పనులు చేసుకుంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అదొకటి, మనం నాటిన మొక్క ఎదుగు బాగా పెద్దగా అయ్యి బాగా పూస్తున్నా కాస్తున్నా మనకి ఎంతో హ్యాపీగా ఉంటుందండి అనుకుంటాం. నేను సరదాగా ఆట పట్టించడానికి చెప్తున్నాను కానండి, ఇది మంచిగా ఎదిగి మనకి ఆకులు మంచిగా ఇచ్చి బాగుండి పుష్కలంగా ఎదిగిందంటే మనకి డబ్బులే రావక్కర్లేదండి. చెట్టు వస్తే డబ్బులు వచ్చినట్టేనండి మనకి.
ఓ సార్ సార్ ఆల్మోస్ట్
కొంచెం లేపు, నేను తీసేస్తాను, వస్తాను, నేను సపోర్ట్ ఇస్తాను.
సార్ ఆవు తింటదేమో కదా, ఆవు తింటదేమో కొమ్మలు నరికేసి.
ఆ? ఆ, బయట పద, బయటకి తీసుకెళ్తా. ఆ, తాగుతాడు.
తీసుకో భాస్కర్, తీసుకురా సరే.
ఉమ్.
మీరు తీసుకోండి సార్. తర్వాత
మొన్న పెళ్ళికాడ అన్న ఒరే ఎగిరేసినా లాగేసినా లాగేసినా
కష్టపడుతారు కదా సార్ ఎడ్యుకేషన్ చేసి, మీకు తెలుసు, మీకు తెలిసే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఏ బిజినెస్ బాగుంటుందో మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఈజీగా.
బాగా పొడవుగా పెద్దగా అయిపోతుంది. ఇట్లా కట్ చేయడం వల్ల కొమ్మలు ఏమవుతుందంటే మళ్ళీ చిగుర్లు వస్తాయండి. చిగుర్లు వచ్చి గుబురుగా వచ్చి బాగా వస్తాయి ఇంకా. అందుకోసం అందుకు మన మీద ఎంత పొడవుగానే వెళ్తుంది ఇంకా.
ఎరగొట్టే.
ఇలా ఇరిసే ఇరిసి అప్పుడు కట్ చేయండి.
అవి మనకంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి శిఖరానికి.
అంత కింద కొట్టేస్తావా?
అంతేకాదు అది ఇచ్చింది
దీనికి రావట్లే.
అది కొయ్యాలనా?
నీకు. ఇదిగో ఎంత పేరు వచ్చిందో చూడు ఆకు.
అలా మీదకి వస్తా, చాలా డేంజర్ అది భాస్కర్.
పనులు అయినాయండి, సగం అయినాయి. బాగా ఎండ ఎక్కువ వచ్చింది బాగా. అంటే ఇక్కడ పొద్దున్నే తొమ్మిది అయ్యేసరికి బాగా ఎండ ఎక్కువ వస్తుంది, ఓపెన్ ప్లేస్ కాబట్టి బాగా. ఇప్పుడు ఆపి ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తామండి పనులు. అంతవరకు ఇగో ఇప్పుడు ప్రస్తుతానికి వంటకి వంకాయ టమాటా ములక్కాడ చేసుకుందాం. మన చెట్టు వంకాయ ములక్కాడ టమాటా లేతగా ఉన్నాయి కాయలు.
చాలా
నాలుగు వంకాయలు వేసుకుని ములక్కాడలు రెండు వేసుకుని టమాటాలు కోసాను కదా, పచ్చిమిర్చి కోసానండి.
కదా ములక్కడ కొద్దిగా ఉన్నాడు.
పచ్చిమిర్చి భాస్కర్ తింటారు ఇప్పుడు. ఇగో ములక్కాడ
ఎంతసేపు తిప్పుతా లాగు.
పైన పట్టి దాన్ని పైన ముందర పట్టాలి. అవి వేరున్నదని.
ఇదొకటి అక్కడ అయ్యింది, పైన అయ్యింది. ఇదొకటి కోసేనా?
కోసి చాలా ఇక్కడ ఉంది ఒకటి, ఏమన్నా కావాలా?
చాలు, రెండు మన ఇద్దరమే కదా. రెండు మునక్కాయలు తడా, ఇవి వేరే ఇంటికి తీసుకెళ్దాం.
సరే.
తాగినావా భాస్కర్? వాటర్?